హాయ్ ఆల్, ఈ వీడియోలో మీకు మంచి మంచి హాఫ్ సారీ కలెక్షన్స్ అండి. ఈ శ్రావణ మాసం వెడ్డింగ్ సీజన్కి ప్రీమియంగా కావాలి అనుకునే వారికి బడ్జెట్ ఫ్రెండ్లీగా, బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే మరీ తక్కువ రేట్ అని కాదు, 4000 నుంచి స్టార్ట్ అవుతాయి. బట్ ఎక్స్క్లూజివ్ మెటీరియల్తో చాలా మంచి ఫ్యాషనబుల్గా మంచి క్వాలిటీ మగ్గం వర్క్ అండ్ స్టిచ్చింగ్తో తనే ఓన్గా మాస్టర్ని పెట్టి స్టిచ్ చేపిస్తారు కళ్యాణి గారు. సంకీర్తన స్టూడియో అని అమ్మాయి నాకు లైక్ ఒక 2-3 ఇయర్స్ నుంచి తనకు వీడియోస్ ఇస్తున్నానండి. వెరీ ట్రస్టెడ్, ఇంట్లో నుంచే చేపిస్తుంది కానీ చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. దుపట్టాస్ అయితే చాలా మంచి క్వాలిటీ వాడుతుందండి. దుపట్టా దగ్గర అయితే కాంప్రమైజ్ అవ్వదు, డై చేపించి మంచి మంచి ఇచ్చిద్ది అనమాట. ఈ వీడియోలో మీకు సెమీ కంచి కానీ పైతానీలో మంచి వెరైటీస్ ఉన్నాయి, గద్వాల్ కానీ అలాగే కలంకారీ కావచ్చు, కోటాలో మంచి డిజైన్స్ చేయించింది. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. మీరు టైం ఇస్తే లైక్ ఒక 1 వీక్ 10 డేస్ టైం ఇచ్చారంటే మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించి కూడా ఇస్తుంది. రెడీ టు డిస్పాచ్ ఉండేవి ఈ వెరైటీస్. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బయట ఎక్కువ రేట్ ఉండేవి మీకు రీజనబుల్గా ఇచ్చేస్తుందండి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు.
నమస్తే friends, welcome back to Sankeertana Studio. ఈ రోజు వీడియోలో నేను మీకు adults lehengas and kids lehengas చూపిస్తున్నానండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి 4000 to 11,000 in between ఉన్నాయి. లెహంగా వెరైటీస్ వచ్చేసి Gadwal, semi Kanchi, Paithani and Kalamkari and semi Kanchi available లో ఉన్నాయండి. ప్రజెంట్ మన లెహంగాస్ అన్ని కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నామండి. ఆల్ ఓవర్ the India ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాము. ఇది వచ్చేసి సిల్క్ లెహంగా అండి. ఒకసారి ఫ్రిల్స్ చూడండి, ఎంత డీటెయిలింగ్ ఇచ్చామో దీన్ని మనము. అండ్ దీనికి బార్డర్ లో కింద లేస్ కూడా అటాచ్ చేసి వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. మీకు నచ్చినట్టుగా కస్టమైజేషన్ చేపించుకోవచ్చు అనండి. అండ్ దుప్పట్టా వచ్చేసి ఇలా వచ్చింది. పింక్ లేడీస్ కి చాలా ఇష్టం ఉంటుంది కదా అండి ఈ కలర్. సో దీన్ని ఇలా పేర్ చేసాము. దీని ప్రైస్ వచ్చేసి 4000 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది టిష్యూ లెహంగా అండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా మధుబాల మోడల్ లో స్టిచ్ చేసాము. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా లేస్ అటాచ్ చేపించామండి. దీని ప్రైస్ వచ్చేసి 4500 రూపీస్. దీని దుప్పట్టా ఇలా పింక్ షేడ్ లో డై చేపించామండి. ఇది ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నామండి. ఇది కూడా 4500 rupees free shipping. Semi Kanchi lehengas అండి. సెమీ కంచి లెహంగాస్ వచ్చేసి 5000 నుంచి స్టార్టింగ్ లో ఉన్నాయి మనము. ఇది వచ్చేసి శాండల్వుడ్ కలర్ సిల్వర్ షేడ్ లో ఉందండి. అండ్ దీన్ని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. మీకు నచ్చినట్టుగా కస్టమైజేషన్ చేపించుకోవచ్చు. ఈ సిల్వర్ షేడ్ లో కూడా మనకి చాలా type of colour combinations available లో ఉన్నాయండి. వాట్సాప్ లో మెసేజ్ చేస్తే నేను మీకు డీటెయిల్స్ ఫార్వర్డ్ చేస్తాను. 5000 ఫ్రీ షిప్పింగ్ అండి దీని కాస్ట్ వచ్చేసి. ఇది కూడా సెమీ కంచి లెహంగా అండి. Light pink and dark pink shade లో ఇచ్చేసాము. దీని ప్రైస్ వచ్చేసి 5500 రూపీస్ అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒకసారి ఇది మగ్గం వర్క్ చూడండి. జస్ట్ ఇది మన బయట చేపించుకుంటేనే 2500 to 3000 charge చేస్తారండి. మనం కంప్లీట్ అవుట్ఫిట్ విత్ స్టిచ్చింగ్ తో కలిపి 5500 రూపీస్ కి ఇస్తున్నామండి.
అండ్ డ్యూయల్ షేడ్ అండి. దుప్పట్టా డ్యూయల్ షేడ్ 5500 కి మార్కెట్ లో అసలు ఎక్కడ కూడా దొరకట్లేదనండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, దీనికి కాంట్రాస్ట్ బ్లూ కలర్ pair up చేసాము. మగ్గం వర్క్ కూడా చాలా హైలైట్ చేసాము. హ్యాండ్స్ కి కూడా ఇలా వర్క్ ఇచ్చేసామండి. దుప్పట్టా దీనికి కూడా డ్యూయల్ షేడ్ దుప్పట్టా పేరప్ చేసాము. లేస్ యాడ్ చేసామండి. దుప్పట్టాకు వచ్చేసి లేస్ యాడ్ చేసాము. దీని ప్రైస్ వచ్చేసి 7500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు చూపిస్తున్న సెమీ కంచి లెహంగాస్ కొంచెం కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాము. వీడియోస్ లో అన్ని కలెక్షన్స్ చూపించలేము కదండి. దీనికి మించిన కలెక్షన్స్ కావాలి తెలుసుకోవాలనుకుంటే కనుక నాకు ఒకసారి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. నేను దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా వాట్సాప్ చేస్తాను. ఇప్పుడు చూపించేది నేను మీకు ఇది కూడా కంచి అండి. కంచిలో ప్రీమియం క్వాలిటీ లెహంగా అండి. ఇది కలర్ కాంబినేషన్ చూడండి, చాలా అద్దరిపోయే కలర్ కాంబినేషన్ ఇది. దీనికి కూడా మనం మగ్గం వర్క్ చేపించాము. దీని కాస్ట్ వచ్చేసి 6000 రూపీస్ అండి. ఈ దుప్పట్టా చూడండి ఒకసారి, ఇది డై చేసాము దీన్ని. అసలు డైలో ఉన్న బ్యూటీ ఈ దుప్పట్టాలో కనిపిస్తుంది. మన దగ్గర ఉన్న మోస్ట్ ఆఫ్ the dupattas 95% మనం డైయే చేపిస్తామండి. డై ఎందుకు చేపిస్తామని అంటే వీడియోలో చూపించినప్పుడు పర్ఫెక్ట్ గా కనిపిస్తుంది, dupatta, blouse and lehenga perfect గా ఉన్నట్టు కనిపిస్తుంది. బట్ ఇంటికి మీకు డెలివరీ అయిన తర్వాత మాత్రం ఆ పర్ఫెక్షన్ ఉండదు. 10 to 20% difference ఉంటుంది. ఆ 20% డిఫరెంట్ కూడా మనం కాంప్రమైజ్ అవ్వకుండా ఇలా ప్రతి ఒక్క అవుట్ఫిట్ కి మనం డైతో పేరప్ చేస్తున్నాము. అండ్ ఇప్పుడు మీకు చూపించేది గద్వాల్ అండి, సిల్క్ గద్వాల్. ఇది వచ్చేసి 5000 అండి. అసలు మార్కెట్ లో శారీ ప్రైజే 3000, 3500 ఉందండి. మనం స్టిచ్చింగ్ మీకు నచ్చినట్టుగా కస్టమైజేషన్ చేయించుకునే మార్గంలో అండ్ దుప్పట్టతో పేరప్ చేసి జస్ట్ 5000 రూపీస్ లో ఇస్తున్నాము. ఇలా బాటిల్ గ్రీన్ కలర్ లో తీసుకున్నామండి దుప్పట్ట. అండ్ ఇది చూడండి అసలు ఎంత ప్రీమియం ఉందో. ఇది స్టిచ్చింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంటుందండి మనది. ఈ మగ్గం వర్క్ చూడండి ఒకసారి. జస్ట్ ఈ మగ్గం వర్క్ చేపిస్తేనే బయట మార్కెట్ లో 4500, 3500 అలా చార్జ్ చేస్తారు. దీనికి మనం ఇలా dupatta, dual shade dupatta pair up చేసాము. ఈ దుప్పట్టాకి ఇలా లేస్ అటాచ్ చేసామండి. దీని ప్రైస్ వచ్చేసి 7500 రూపీస్. ఇలా డ్యూయల్ షేడ్ పేరప్ చేసాము. అండ్ ఈ దుప్పట్టా వచ్చేసి 100% ప్యూర్ చినాన్ అండి. ఇది మనం ఇక్కడ అసలు క్వాలిటీ విషయంలో కూడా అసలు కాంప్రమైజ్ అవ్వము మనం. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. దీనికి కూడా సేమ్ కట్ వర్క్ చాలా ట్రెండింగ్ లో ఉంది కదా అండి, అలా చేపించాము వర్క్ దీనికి కూడా.
దీని ప్రైస్ వచ్చేసి కూడా 7500 ఫ్రీ షిప్పింగ్ అండి. గద్వాల్లో ఇదే కాకుండా మనకి pastel colours, contrast colours and bright colours ఇంకా మల్టిపుల్ ఆప్షన్స్ మనకి అవైలబుల్ లో ఉన్నాయండి. ఇది కూడా గద్వాల్ అండి. దీని కాస్ట్ వచ్చేసి కూడా 7500 రూపీస్. అండ్ అన్నిటికి కూడా ఇలా మనం కట్ వర్క్ ఇచ్చేసాము. దుప్పట్టా ఇలా పేరప్ చేసాము, డ్యూయల్ షేడ్ దుప్పట్టా. సో దీని కాస్ట్ వచ్చేసి కూడా 7500 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది మోస్ట్ ట్రెండింగ్ కలంకారీ. కలంకారీని మనం బడ్జెట్ లో ప్రిపేర్ చేసాము. దీని కాస్ట్ వచ్చేసి 7500. అండ్ ఇలా ఫ్రిల్స్ ఇచ్చేసాము కింద అంతా కూడాను. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా మగ్గం వర్క్ చేపించి పెట్టాము మనం. మీకు నచ్చినట్టుగా కస్టమైజేషన్ చేపించుకోవచ్చు. అండ్ దీని మోడల్ నేను చిన్నపిల్లలకి నేను డిజైన్ చేశాను. ఆ డిజైన్ చూడాలనుకుంటే ఒకసారి ఇన్స్టాగ్రామ్ కి వెళ్ళి చూడండి. ఇన్స్టాగ్రామ్ లింక్ అండ్ నా వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. ఇది వచ్చేసి కలంకారీ. జస్ట్ ఈ ఫ్యాబ్రిక్ కాస్టే బయట 1250 రూపీస్ అలా ఉంది. అండ్ ప్రతి ఒక్క లెహంగా కూడా మనం 5 మీటర్స్ ఫ్లేర్ యూజ్ చేస్తాము. మీరు చూడొచ్చు, ఆల్ ఓవర్ the fabric మొత్తం అంతా కూడా వర్క్ వచ్చేసింది. ఇది వచ్చేసి దీన్ని ఫ్యాబ్రిక్ ప్లేన్ తీసుకొని దీన్ని కూడా డై చేపించాము ఎగ్జాక్ట్ కలర్ రావటానికి. అండ్ ఇది వచ్చేసి దుప్పట్టా. ఈ దుప్పట్టా కూడా డ్యూయల్ షేడ్ దుప్పట్టా చేపించాము. జస్ట్ ఈ వర్క్ చేసిన దుప్పట్టా కూడా డ్యూయల్ షేడ్ దుప్పట్టా చేపించాము. జస్ట్ ఈ వర్క్ చేసిన దుప్పట్టా మనకు మార్కెట్ లోనే 3500 రూపీస్ అలా కాస్ట్ ఉందండి. Overall blouse dyeable dual shade cut work dupatta and Kalamkari, all over the Kalamkari lehenga cost వచ్చేసి జస్ట్ 8500 రూపీస్ మాత్రమేనండి. అండ్ ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది కూడా కలంకారీ ఫ్యాబ్రికే. ఈ ఫ్యాబ్రిక్ కూడా ఒకసారి చూడండి ఎంత మీటర్స్ ఫ్లేర్ ఇచ్చామో మనము. అండ్ ప్రతి ఒక్క అవుట్ఫిట్ కి మనం యూజ్ చేసే సాటిన్ ఉంది కదా అండి, అది ప్రీమియం క్వాలిటీ వాడుతున్నాము. బయట వాళ్ళు లైక్ కాటన్ అలా యూజ్ చేస్తారు, మనం రసగుల్లా are satin use చేస్తున్నామండి. శాంటూన్ రసగుల్లా ఫ్యాబ్రిక్ వచ్చేసి 100 రూపీస్ పర్ మీటర్ ఉంటుంది. లైనింగ్ కి యూజ్ చేసే ఫ్యాబ్రికే మనం అంత కాస్ట్లీ లైనింగ్ యూజ్ చేస్తున్నాము. ఎందుకు అని అంటే ఒక కైండ్ ఆఫ్ లగ్జరీ ఫీల్ వచ్చేస్తుందండి అది మనం వేసుకుంటే. ఈ దుప్పట్టా అండి, కలంకారీ దుప్పట్టా. అసలు మార్కెట్ లో మీరు ఎంత తిరిగినా కూడా ఈ దుప్పట్టా అసలు దొరకదు. ఇది నేను స్పెషల్ గా కస్టమైజేషన్ చేయించుకున్న దుప్పట్టా ఇది. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. బల్క్ లో కూడా స్టాక్ అవైలబుల్ గా ఉంది అండి.
ఇప్పుడు వచ్చేసి పైతాని మోస్ట్ ట్రెండింగ్ అవుట్ఫిట్స్ లో ఇది ఒకటి కదా అండి. మన దగ్గర పైతాని జస్ట్ 5000 విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. ఇలా బ్లౌజ్ కి కట్ వర్క్ ఇచ్చాము. ఇందులో మన దగ్గర కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. దీనికి దుప్పట్టా వచ్చేసి ఇలా కట్ వర్క్ బార్డర్ తో ఉన్న దుప్పట్టాని పేరప్ చేసాము. 5000 free shipping. And ఇప్పుడు నేను మీకు చూపించబోయే దాంట్లో పైతానిలో ప్రీమియం క్వాలిటీ పైతాని ఇది ప్రీమియం క్వాలిటీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా పర్పుల్ కలర్ తో పేరప్ చేసాము. హ్యాండ్ కి ఇలా డీటెయిలింగ్ ఇచ్చాము. ఈ దుప్పట్టా బాందని దుప్పట్టా. అసలు ఈ దుప్పట్టా ఒక్కసారి చూడండి, ఈ దుప్పట్టకి ఎంత డీటెయిలింగ్ ఇచ్చామో మనం. ఈ బాందని దుప్పట్టా జస్ట్ ఓన్లీ బాందని దుప్పట్టా మనకు మార్కెట్ లో 4500 రూపీస్ అలా కాస్ట్ ఉందండి. మనం ఓవరాల్ అవుట్ఫిట్ 9500 ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాము. ఈ దుప్పట్టకి లేస్ కూడా అటాచ్ చేసాము అండి. ఇది కూడా పైతాని. అసలు ఇన్స్టాగ్రామ్ లో చాలా చాలా ట్రెండింగ్ లో ఉన్న అవుట్ఫిట్ అండి ఇది. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి 11,000 rupees with free shipping all over అండి, ఆల్ ఓవర్ the India. ఒక్కసారి ఈ మగ్గం వర్క్ చూడండి. 5,000 6,000 లో కూడా 5,000 6,000 లో కూడా మార్కెట్ లో ఇస్తున్నారు. కానీ మన ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్రీమియం ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ ఇది లేస్, లెహంగాకి కింద కూడా లేస్ అటాచ్ చేసామండి. మగ్గం వర్క్ కూడా మొత్తం కట్ వర్క్ అండ్ జర్దోసి అండి. ఇక్కడ ఉన్న ప్రతి వర్క్ కూడా మొత్తం మోస్ట్లీ జర్దోసి వర్క్. ఇది వచ్చేసి దుప్పట్టా. ఈ దుప్పట్టాకి కూడా మనం ఇలా పేరప్ చేసాము లేస్ తో. ఇందులో ఇది కూడా 100% ప్యూర్ చినాన్ డయబుల్ దుపట్టా. దుప్పటాస్ లో మనకి మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. కట్ వర్క్ లేకుండా కట్ వర్క్ ఉండి డయబుల్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. మీకు నచ్చినట్టుగా కస్టమైజేషన్ చేపించుకోవచ్చు. ఇది వచ్చేసి కోట. అసలు మార్కెట్ లో కోట 35,000, 38,000, 40,000 అలా ఉన్నాయి. మనం దాన్ని చాలా బడ్జెట్ లో తీసుకొచ్చాము. జస్ట్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 10,000 రూపీస్ మాత్రమే. అండ్ ఇలా వర్క్ వచ్చేసి బీడ్స్ వర్క్ ఇచ్చేసాము. ఇది కూడా dyeable dupatta and cut work lace add చేసాము దీనికి. ఇది కూడా కోటా దుప్పట్టానేనండి. అండ్ జెరికోటా లెహంగాస్ వచ్చేసి నేను మీకు 10,000 రూపీస్ లెహంగా చూపించాను కదా, మన దగ్గర 5,000 నుంచి 10,000 వరకు అవైలబుల్ లో ఉన్నాయి. Kota fabric with Kota dupatta, with cut work, without cut work అన్ని రకాలుగా మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. ఎలాంటి మోడల్ అయినా సరే కస్టమైజేషన్ కూడా చేస్తాము. For more details reach us on WhatsApp. కింద డిస్క్రిప్షన్ లో Instagram link, WhatsApp link, Facebook link provide చేస్తాను. Please contact. అంతేకాకుండా బల్క్ ఆర్డర్స్ కూడా మేము తీసుకుంటాము. అండ్ చాలా షిప్పింగ్ కూడా 7 to 10 days లో అవుట్ఫిట్ డెలివరీ చేస్తాము. కిడ్స్ లెహంగాస్ కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. అందులో నేను ఒక్కటి చూపిస్తాను.
ఇది మోర్ దెన్ ఒక 27 పీసెస్ కి ఎబో స్టిచ్ చేపించిన అవుట్ఫిట్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి 3500 ఫ్రీ షిప్పింగ్. ఇది చాలా ట్రెండింగ్ లో ఉంది కదా. ఇలాంటి fabric collections and half sari collections ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి. ఫర్ మోర్ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి. Thank you.